గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, షష్టంలో కుజుడు, పంచమంలో గురువు, 9లో శుక్రుడు, 3లో రాహువు. శుభ ఫలితాలు విశేషంగా ఉన్నాయి. మకర రాశి వారికి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. అదృష్టయోగం సూచితం. వివేక బుద్ధితో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని పనులు చక్కగా పూర్తి చేయండి. కార్యసిద్ధి వెంటనే లభిస్తుంది. ఉత్సాహంగా పనిచేస్తే ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. మీ బాధ్యతలను మీరు క్రమం తప్పకుండా నిర్వర్తించండి. మీ ధర్మం కాపాడుతుంది. ధైర్యం రక్షిస్తుంది. ధైర్యంగా పనిచేయడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. ఆశించినటువంటి ధనలాభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక అభివృద్ధిని సాధించండి. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని పెంపొందించుకోండి. నిరంతర సాధనతో ప్రయత్నం చేస్తే మేలు చేకూరుతుంది. మీ వల్ల కొందరికి ఉపయోగకరంగా ఉంటుంది. పలు మార్గాల్లో విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. గృహవాహన యోగాలు కలిసి వస్తాయి. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
మకర రాశి వారు లక్ష్మీ అమ్మవారిని విష్ణు సహితంగా దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
దానాలు అవసరం లేదు.